సంధ్యాదేవి, నాకేమాత్రం అధికారం లేదా? కనీసం భార్యనైనా స్పర్శించకూడదా?
స్వామి, అలాంటిదేం లేదు, కానీ
దేవి సంధ్య, సంధ్యాదేవి, ధైర్యంగా ఉండండి. అన్నీ కాలమే పరిష్కరిస్తుంది.
స్వామి, నన్ను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. తమరి ప్రచండ తేజాన్ని భరించడం నానాటికి కష్టంగా మారుతోంది.
అందుకు నన్నేం చేయమంటావో చెప్పు సంధ్యాదేవి. నేను సూర్యదేవుడును. నాలోని వేడిమి, నాలోని తేజాలతో అన్ని లోకాలకు జీవం పోస్తుంటాను. కానీ నా ధర్మపత్ని నాలోని తేజస్సు వేడిమి కారణంగా నా దగ్గరకు రావడానికి కూడా సంకోచిస్తుంది. ఇలాగే కొనసాగితే నన్ను ఇక్కడి నుండి ఎటైనా వెళ్ళిపోమంటావా? లేక నీవు శాశ్వతంగా మీ నాన్నగారి నివాసానికి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? గుర్తుంచుకో సంధ్య, నీవు సూర్యలోకానికి మహారాణివి. నీకు బాధ్యతలున్నాయి. నీ కుమారుడున్నాడు కదా, తను త్వరలోనే తపస్సు కోసమై వెళ్ళబోతున్నాడు సంధ్య. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోయినట్టయితే నేను ఏకాకిగా ఉండాల్సి వస్తుంది. లేదు, నువ్వు నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. పరిష్కారాన్ని నువ్వే అన్వేషించుకోవాలి. ఎందుకంటే ఈ సమస్య నీదే కానీ నాది కాదు. నేను నీకు భర్తని కనుక నీ సాన్నిధ్యంలో గడపడం నాకున్న అధికారం. అధికారం సంధ్య.
అమ్మా, మాతా, మాతా, అమ్మా, మీరు ఈ విధంగా బాధపడుతుంటే నేను చూడలేను. మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను తపస్సు కోసం వెళ్ళలేను మాతా.
పుత్రా, నువ్వు తపస్సుకు వెళ్ళడం చాలా ముఖ్యం నాయనా. నువ్వు ధర్మపరాయణుడివి. తపస్సు నీ ధర్మం కనుక నువ్వు తపస్సుకి వెళ్ళడం చాలా ప్రధానం. నువ్వు నా గురించేమీ ఆలోచించొద్దు. తక్షణమే నువ్వు తపస్సు చేసుకోవటానికి వెళ్ళక తప్పదు. నా భద్రతకి ఏ లోటు ఉండదిక్కడ.
అయితే సరే, వెళ్ళొస్తాను మాత. అమ్మా, నేను నీ ఆదేశాలను అతిక్రమించలేను కనుక నేను తప్పక వెళతాను. సాధ్యమైనంత త్వరలో తపస్సు ముగించుకొని తిరిగొస్తాను.
నేనేం చేయాలమ్మా? క్రమంగా స్వామి తేజస్సు పెరుగుతున్న కొద్దీ నేను వారి దగ్గరికి వెళ్ళడమే కాదు, చివరికి వారి వైపు చూడటానికి కూడా ధైర్యం చాలడం లేదు. అయినా నేను వారి ధర్మపత్నిని కదా, నాపై వారికి సర్వాధికారాలు ఉన్నాయి. నాకు తగిన ఉపాయం చెప్పండి మాత, నాకు మార్గదర్శనం చేయండి. నన్ను ఇప్పుడేం చేయమంటారు? మీరే దారి చూపించాలి.
మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలిపెట్టి నేను తపస్సు కోసం వెళ్ళలేను మాత.
నువ్వు ధర్మపరాయణుడివి, తపస్సు నీ ధర్మం. తపస్సు, కఠిన తపస్సు చేస్తాను. ఆ తపస్సే నాకు మా స్వామి తేజాన్ని తట్టుకునే శక్తిని ప్రసాదిస్తుంది. అవును మాత, నేను తపస్సు చేస్తాను.
గుర్తుంచుకో సంధ్య, నీ కుమారుడున్నాడు కదా, తను త్వరలోనే తపస్సు కోసమై వెళ్ళబోతున్నాడు సంధ్య. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోయినట్టయితే నేను ఏకాకిగానే ఉండాల్సి వస్తుంది.
అయినా అయినా నేను తపస్సు కోసం ఎక్కడికైనా ఎలా వెళ్ళాలి? స్వామి నేనెప్పుడూ ఎక్కడికి వెళ్ళడానికి అనుమతిచ్చే సమస్య లేదు. నేను వారికి దగ్గరగా ఉంటే నేను తపస్సు చేసుకోలేను. ఏం చేయాలి ఇప్పుడు? నాకు పరిష్కారం ఏమిటి? అమ్మా, అమ్మా, నన్ను సందిగ్ధం నుంచి తప్పించే మార్గం చెప్పు మాత. నాకు ఏదో ఒక మార్గం చూపించండి, ఏదో ఒక మార్గం చూపించండి, ఏదో ఒక మార్గం చూపించండి మాత. ఏదో ఒక మార్గం చూపించండి మాత, చూపించండి మాత.
నా నీడే నా సమాధానం, నా ఛాయనే తగిన ఉపాయం.
ఆ రాత్రి సంధ్యాదేవికి ఒక ఆలోచన కలిగింది. తన ప్రతిరూపాన్ని అక్కడ వదిలిపెట్టి తపస్సు కోసమై వెళ్లాలని ఆలోచించింది. ఎవరి రూపానికైనా వారి నీడను మించిన ప్రతిరూపం ఎక్కడుంటుంది?
ఇదే మంచి ఆలోచన. మాత సంకేతం కూడా ఇదే కదా, దాన్నే పాటిస్తాను. నా ఛాయని ఇక్కడ వదిలి వెళ్తాను. నేను దేవశిల్పి విశ్వకర్మ పుత్రిక, సూర్యదేవుడి అర్ధాంగిని సంధ్యాదేవి. నిన్ను ప్రాణాలు పోసుకోవలసిందిగా ఆదేశిస్తున్నాను. నువ్వు ఛాయవు, నా ప్రతిరూపానివి.
అప్పుడా సంధ్యాదేవి తన ఛాయను సూర్యలోకంలో వదిలిపెట్టి తపస్సు కోసమై భూలోకానికి వెళ్ళిపోయింది.
స్వామి,
నన్ను పిలిచిన లాభమేముందో చెప్పు సంధ్య. నేను వెనక్కి తిరిగి నీ వైపు చూసినప్పటికీ నీ కళ్ళని నీవు కిందకి తిప్పుకుంటావు. చెప్పాలనుకున్నది అక్కడి నుండే చెప్పొచ్చు, నాకు వినిపిస్తుందిలే.
స్వామి, తమరికి మాతకు పెట్టిన పూజా ప్రసాదం పెట్టకుండా ఎలా పంపించమంటారు?
ఇది నిజమా సంధ్య? నిజంగా ఇది నిజమేనా? నా వేడిమి నీకు ఇబ్బందిగా లేదా? ఈ ఈ అద్భుతాన్ని ఎలా సాధించావు?
చాలు స్వామి, ఇంకేమీ అడగకండి. తమరు నిశ్చింతగా మీ కర్తవ్యం కొనసాగించండి. ఇప్పుడు నాకే సమస్య లేదు కదా.
అది నిజమే దేవి.
నేను సంధ్యాదేవిని కాను స్వామి, ఛాయాదేవిని. నేను తమ భార్యను కాను, కేవలం తనకి ప్రతిరూపాన్ని మాత్రమే. నేను సంధ్యాదేవికి వాగ్దానం చేశాను తమరిని బాగా చూసుకుంటానని. అలాగే నేను ఈ నిజాన్ని ఎవరికీ చెప్పను. తను నిజంగానే తమరి సాన్నిధ్యాన్ని పొందడం కోసమై ఇక్కడి నుంచి భూమి మీదకి తపస్సు చేయడానికే వెళ్ళింది.
సూర్యదేవ, సంధ్యామాత తన తపస్సు కోసమై సూర్యలోకం నుండి వెళ్ళిపోయారు. మరి వారు లేరనే విషయం తమరికి ఏమాత్రం తెలియలేదా? తమరికి అనుమానం కూడా రాలేదా ఈ ఛాయామాత ఆ సంధ్యామాత కానే కాదని?
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, ఛాయాదేవి అంటే సంధ్యాదేవికి ప్రతిరూపం కదా. తనను చూస్తే సంధ్యాదేవిలాగే ఉంది. నేను కూడా మళ్ళీ సంధ్యాదేవిని కలిసానేమో అనే ఆనందంలో ఉన్నాను. అయినా నేను ఎప్పుడైనా తనలో వచ్చిన మార్పులోని రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే తను నా ప్రయత్నాలని విఫలం చేస్తూ ఉండేది. నాకేదో అనుమానంగా అనిపిస్తూ ఉండేది.
అయితే మీరు ఎప్పటికీ సత్యాన్ని తెలుసుకోలేకపోయారా సూర్యదేవా?
తెలుసుకున్నాను.
అయితే ఎలా తెలుసుకున్నారు? మాకు చెప్పొచ్చు కదా.
గణేష, నువ్వు మళ్ళీ జటిల సమస్యని కొని తెస్తున్నావు. ఈ ప్రశ్న అడగడానికి సమయం ఇంకా ఆసన్నం కాలేదు.
క్షమించండి మాత, నేను కేవలం కుతూహలంతోనే అడిగాను అంతే.
సహనం గణేష, సహనం. నీలోని కుతూహలాన్ని తప్పక శాంతింపచేస్తాను. అయితే విను, సూర్యదేవుడి కంటే ముందు దాచిన రహస్యం మూడో వ్యక్తికి తెలిసింది. సంధ్యాదేవి స్థానంలో ఉన్నది సూర్యదేవుని భార్య కాదని.
ఇప్పుడు నీ మనసులో ఉత్పన్నం కాబోయే ప్రశ్నకి సమాధానం చెప్పే ముందు నేనే ఒక ప్రశ్న అడుగుతాను, విను.
అలాగే మాత.
ఒక్క విషయం గుర్తు తెచ్చుకో గణేష. ఒకప్పుడు పార్వతీదేవిలో మార్పు రావడం ఆరంభమైనప్పుడు అందరికంటే ముందు గ్రహించింది ఎవరు గణేష? మహాదేవుడా, మీ అన్న కార్తికేయుడా, లేక నువ్వా?
నాకే మాత. ఓ, నాకు ఎప్పుడు అర్థమైంది మాత. సూర్యలోకంలో జరిగిందంతా ఆ సూర్యదేవుడి కంటే ముందు సంధ్యాదేవికి కుమారుడికి అర్థమైంది కదూ.
ఛాయాదేవి తన సత్యాన్ని యముడి దగ్గర దాయలేకపోయింది. ఎందుకంటే అమ్మ ఒడిలోని కమ్మదనం, అమ్మ చూపులోని ఆత్మీయత, అమ్మ ప్రవర్తనలో వచ్చిన మార్పులు సంతానం దృష్టి నుంచి తప్పించుకోలేవు పుత్ర. కాలం గడుస్తోంది. సూర్యుడు ఛాయాదేవిల సంసారం సంతోషాలతో నిండిపోయింది. వారికి ఒక పుత్రుడు శని అనే అతను జన్మించాడు. అంతా సవ్యంగానే ఉంది. కాని ఇప్పుడు సంధ్యాదేవి పుత్రుడు యముడు తన తపస్సును పూర్తి చేసుకుని తిరిగి రాబోతున్నాడు. సూర్యదేవుడి పుత్రుడు యముడి గురించి ఛాయకు ఎంత మాత్రమూ తెలియదు.
అమ్మ ఎంత ఆనందంగా ఉందో. అంటే ఇక్కడంతా కుశలమే కదా. నేను అమ్మని ఆశ్చర్యపరుస్తాను.
స్వామి, ఇక్కడ ఎవరూ లేరే.
ప్రణామాలమ్మా.
తనెవరు? ఇక్కడికెలా వచ్చాడు? ఎందుకొచ్చాడు? ఎవరు నువ్వు? నన్ను స్పృశించేంత ధైర్యం ఎలా వచ్చింది నీకు?
అమ్మ నన్ను గుర్తుపట్టనే లేదు. నన్ను చూసి ఎందుకిలా భయపడుతున్నారు?
స్వామి,
తనెవరో కానీ తను మా అమ్మ ఎంత మాత్రం కాదు.
స్వామి, స్వామి, అటు చూడండి స్వామి, లోపలికి ఎవరో వచ్చారు.
ఏమైంది? ఎవరు?
అక్కడ అతను
ఇప్పుడు అర్థమైంది నాకు. హఠాత్తుగా మీ పుత్రుణ్ణి చూసి కంగారు పడిపోతున్నావు కదా.
పుత్రుడా?
ఆనందోత్సాహంలో నీ పుత్రుని చూసిన ఆనందంలో మాటలు తడబడుతున్నాయి కదా.
ఎవరీవిడా? తను మా అమ్మ స్థానంలో ఎందుకుంది?
ఏం సంధ్య, ఇంకా ఇలా ఆశ్చర్యపోతూనే ఉంటావా? ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చాడు నీ పుత్రుడు. మరి తనకి విందు భోజనానికి ఏర్పాట్లు చేయకపోతే ఎలా చెప్పు?
అలాగే స్వామి, ఏర్పాట్లు చేస్తాను.
తండ్రి గారు, తను మా అమ్మ కాదు.
ఇంకా ఇలా ఆశ్చర్యపోతూనే ఉంటావా? ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చాడు నీ పుత్రుడు. మరి తనకి విందు భోజనానికి ఏర్పాట్లు చేయకపోతే ఎలా చెప్పు?
అలాగే స్వామి, ఏర్పాట్లు చేస్తాను.
తండ్రి గారు, తను మా అమ్మ కాదు.
తనేంటింత విచిత్రంగా మాట్లాడుతున్నాడు? ఎందుకు ఇలా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? తను మీ అమ్మే కదా. ఇంత మాటని ధైర్యం ఎలా వచ్చింది నీకు?
స్వామి, సూర్యదేవా, నా మాట విని తమరి పుత్రుడిపై ఆగ్రహించకండి. తను నిజమే చెప్తున్నాడు. నేను నేను తన తల్లిని కాదు. నేను సంధ్యాదేవిని కాదు. నేను ఛాయను, తమరి భార్య సంధ్యాదేవికి ప్రతిరూపాన్ని.
సంధ్యాదేవికి ప్రతిరూపమా? నా భార్యకు ప్రతిరూపమా?
నేను దేవశిల్పి విశ్వకర్మ పుత్రకిని, సూర్యదేవుడి అర్ధాంగిని. నిన్ను ప్రాణాలు పోసుకోవాల్సిందిగా ఆదేశిస్తున్నాను.
అంటే ఈ విధంగా సూర్యదేవుడికి ఛాయాదేవి గురించి నిజం తెలిసింది కదా మాత?
అవును, ఛాయాదేవి తన గురించిన నిజాన్ని వివరంగా తెలియజేశారు. దాంతో సూర్యుడికి అర్థమయ్యింది, తన వేడిమి కారణంగా తన భార్య సంధ్యాదేవి సాన్నిధ్యాన్ని పొందలేకపోతున్నానని. అందువల్ల తగిన పరిష్కారం కనుగొనడానికై తన మామగారైన సంధ్యాదేవి తండ్రి దేవశిల్పి విశ్వకర్మ దగ్గరకు వెళ్ళాడు.
నేను నా తేజస్సును తగ్గించుకునే అవకాశం లేదు. ఈ తేజస్సు వల్లనే తమరి పుత్రికైన నా భార్య సంధ్య ప్రేమగా మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే తన ప్రతిరూపాన్ని నా దగ్గర వదిలేసి నాకు దూరంగా వెళ్ళిపోయింది, తపస్సు చేస్తోంది. ఇప్పుడు తమరే నాకు తగిన పరిష్కారం సూచించాలి మావయ్య. చెప్పండి నాకు, చెప్పండి, నన్నేం చేయమంటారో? నేను ఇప్పుడు ఏం చేయాలి? నేను నా తేజస్సును తగ్గించుకునే అవకాశం లేదు. ఈ తేజస్సు వల్లనే తమరి పుత్రికైన నా భార్య సంధ్య ప్రేమగా మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే తన ప్రతిరూపాన్ని నా దగ్గర వదిలేసి నాకు దూరంగా వెళ్ళిపోయింది, తపస్సు చేస్తోంది. ఇప్పుడు తమరే నాకు తగిన పరిష్కారం సూచించాలి మావయ్య. చెప్పండి నాకు, చెప్పండి, నన్నేం చేయమంటారో? నేను ఇప్పుడు ఏం చేయాలి?
మాత, పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడినట్టుంది. దాన్ని విశ్వకర్మ గారు ఎలా పరిష్కరించారు?
నిజం నిప్పులాంటిది కనుక మనం ఎల్లప్పుడూ సత్యమార్గంలోనే సాగాలి.